నిరంకుశ మొఘల్ రాజు ఔరంగజేబ్ హింసాత్మక మతమార్పిడిని వ్యతిరేకిస్తూ 9వ Guru Tegh Bahadur సాహెబ్ ఆత్మాహుతి చేసుకున్నారన్నారు సిక్కు సమాజ్ నాయకులు. సికింద్రాబాద్ చిలకలగూడలో బహదూర్ సాహెబ్ 350వ బలిదాన దినోత్సవాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కీర్తనలతో పాటు భక్తి ఉపన్యాసాలు ఇచ్చారు సిక్కు గురువులు. భక్తి శ్రద్ధలతో కీర్తనలు ఆలపించారు సిక్కు సమాజ్ ప్రజలు.
ਇਹ ਜ਼ੁਲਮਤ ਮਿਟਾਣੇ ਕੋ ਬਸ ਆਪ ਹੀ ਧਰਮ ਦੇ ਬਾਗ ਦੇ ਮਾਲੀ ਤੁਸੀਂ, ਸਾਡਾ ਧਰਮ ਵੱਧ ਸਕੇ। ਹਰ ਦਿਨ।
సిఖీ మతంలో తొమ్మిదో గురువు Guru Tegh Bahadur జీ మహారాజు 350 సంవత్సరాల క్రితంగా చాందినీ చౌక్ ఢిల్లీలో తన షహీదీ ప్రాప్తం చేశారు. ఆ ఉపలక్ష్యంగా హైదరాబాద్, సికింద్రాబాద్ అందరు గురుద్వారాలు కలిసి, స్పెషల్గా సీతాఫల్ మండి గురుద్వారా వాళ్ళు కలిసి 350 సంవత్సరాలు శతాబ్దిని మొన్న 18 తారీఖుకెళ్ళి 30 తారీఖు దాకా ప్రోగ్రాము ఫిక్స్ చేశాము. దాంట్లో ఈరోజు కూడా ప్రోగ్రాం అయింది. అందరూ హైదరాబాద్, సికింద్రాబాద్ వాళ్ళ అందరూ 25 తారీఖున ఒక విశాల నగర కీర్తనం ఉంటుంది. అది సికింద్రాబాద్ గురుద్వారాకి వెళ్ళి స్టార్ట్ అయ్యి సంగీత్ చౌరస్తా ప్లస్ చిలకగూడకి వెళ్ళి వస్తూ సీతాఫల్ మండికి వస్తుంది. అందరూ ఆ రోజు కూడా రావాలని మేము ప్రార్థిస్తున్నాము. అది కాకుండా 29వ తారీఖున సాయంత్రం 7 గంటలకెళ్ళి 10:30 దాకా ఎన్టీఆర్ స్టేడియంలో, 30 తారీఖున పొద్దున 11 గంటలకెళ్ళి సాయంత్రం 5 గంటల దాకా ఒక ప్రోగ్రాం.